నమస్తే. సాధారణంగా మనము భారత్లో జనాభా పెరిగిపోతోంది, విపరీతంగా పెరిగిపోతుంది, జనాభా నియంత్రణ చేయాలి అని మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ తాజాగా యునైటెడ్ నేషన్స్ డెమోగ్రఫిక్ రిపోర్ట్ ఒకటి వచ్చింది. ఆ రిపోర్ట్ చూసిన తర్వాత షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. ప్రస్తుతం భారత్ ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం. రీసెంట్ లెక్కలు మనం చూసుకుంటే నూట నలభై మూడు పాయింట్ ఎనిమిది కోట్ల మంది, అంటే సుమారు నూట నలభై నాలుగు కోట్లు అనుకోండి. ఇది ప్రస్తుతం మన దేశ జనాభా. చాలామంది ఏమనుకుంటారంటే ఇది తగ్గించుకోవాలేమో అని అనుకుంటారు. కానీ ఈ రిపోర్ట్ని చూస్తే ఫెర్టిలిటీ రేట్ అంటే సంతాన ఉత్పత్తి రేటు ప్రస్తుతం వన్ పాయింట్ నైన్కి పడిపోయింది. యాక్చువల్గా రీప్లేస్మెంట్ లెవెల్ లేదా రీప్లేస్మెంట్ రేట్ అనేది రెండు పాయింట్ ఒకటిగా ఉండాలి, కానీ ఉండాల్సినంత రేట్ లేదు. భారతీయ మహిళల సంతానోత్పత్తి రేటు ఒకటి పాయింట్ తొమ్మిదికి పడిపోయింది. ఇది ఇలాగే కొనసాగితే ప్రస్తుతం చైనా, జపాన్, కొరియా, అమెరికా ఇంకా మరికొన్ని దేశాలు ఏదైతే సమస్యని ఎదుర్కొంటున్నాయో, యువతీ యువకుల సంఖ్య తగ్గిపోయి, యువత తగ్గిపోయి వృద్ధులతో నిండిపోతున్న ఈ దేశాలన్నీ కూడా చాలా పెద్ద ప్రమాదంలో పడిపోయాయి ఇప్పటికే. అలాంటి ప్రమాదం ఈ రోజున భారత్కి కూడా రాబోతోంది, ఈ యొక్క రేటు పెరగకపోతే, ఈ ఫెర్టిలిటీ రేట్ పెరగకపోతే. ఇది ఆందోళన కలిగించేటువంటి అంశం. మరి ఈ రిపోర్ట్లో ఏముంది, మరి రాబోయేటువంటి పరిణామాలు ఏంటి, ఇది ఇలాగ తగ్గుతూ పోతే భారత్ ఎలాంటి ప్రమాదంలో పడుతుంది, ఆ ప్రమాదం నుంచి బయటపడాలంటే ప్రభుత్వం కానీ లేదా సమాజం కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి? Let's talk about it. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు Mamidi Giridhar గారు. గిరిధర్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు. నమస్తే.
నిజానికి నాకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది సార్ ఇది చూసిన తర్వాత. ఏ నూట నలభై నాలుగు కోట్లు అంటే చాలా ఎక్కువగా ఉంది కదా, ఎక్కడి నుంచి సమకూరుస్తాం ఉద్యోగాలు, వసతులు, తిండి, భోజనం ఇవన్నీ కూడా, కట్టు బట్ట ఇవన్నీ కూడా అనుకుంటాను. కానీ ఈ రిపోర్ట్ చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా అనిపించింది. మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి సార్?
మనకు టిఎఫ్ఆర్ అని చెప్పేసి ఒక స్టాటిస్టిక్స్ ఉంటుంది మనకు. ఇది ప్రపంచ దేశాలన్నీ కావచ్చు, యునైటెడ్ నేషన్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడాను చెప్పేటువంటి ఈ యొక్క స్టాటిస్టిక్. ఇందాక మీరు చెప్పిన వన్ పాయింట్ నైన్ ఏదైతే అన్నారో అసలు దాని డెఫినేషన్ ఏంటంటే టిఎఫ్ఆర్, టోటల్ ఫర్టిలిటీ రేట్. అంటే ఒక సగటు స్త్రీ తన జీవిత కాలంలో ఎంతమంది పిల్లలను కంటుంది యావరేజ్ గా దేశంలో అన్నది ఈ యొక్క స్టాటిస్టిక్స్. మన దేశంలో ఒకటి పాయింట్ నైన్ ఒకటి పాయింట్ తొమ్మిది కి చేరుకుంది అని చెప్పి యునైటెడ్ నేషన్స్ రిపోర్ట్ చెప్తుంది. మన దేశంలో మనకు తెలుసు కదా, రెండు వేల ఇరవై ఒకటిలో మనం సెన్సస్ చేయలేదు, రెండు వేల ఇరవై ఆరులో చేయబోతున్నాం, వచ్చే సంవత్సరం చేయబోతున్నాం సెన్సస్. సెన్సస్ చేస్తే కానీ మనకు యాక్చువల్గా ఇవన్నీ తెలియవు. కొంత ఎస్టిమేషన్స్ ఉన్నాయి, మనకి ఎంతమంది పిల్లలు పుడుతున్నారు ఈ దేశంలో, స్కూల్స్ లో ఎన్ని అడ్మిషన్స్ అవుతున్నాయి, ఇటువంటివి కొన్ని స్టాటిస్టిక్స్ ఆధార్ కొన్ని చెప్పచ్చు మనం. ఇటువంటివే కొన్ని తీసుకొని మనకు వరల్డ్ బ్యాంకు వీళ్ళందరూ దానికి సంబంధించి యునైటెడ్ నేషన్స్ వీళ్ళందరూ కొన్ని స్టాటిస్టిక్స్ వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. టోటల్ ఫర్టిలిటీ రేట్ అన్న దాంట్లో సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే, ఒక సగటు స్త్రీ తన జీవిత కాలంలో రెండు పాయింట్ ఒకటి పిల్లల్ని కనకపోతే దాని రీప్లేస్మెంట్ రేట్ అంటారు. అంటే ఇప్పుడున్న జనాభా, చనిపోతున్నటువంటి జనాభాని మళ్ళీ పూడ్చడానికి కనీసం అంటే రెండు పాయింట్ ఒక పిల్లల్ని కనాలి యావరేజ్. అంటే పాయింట్ ఒక పిల్లల్ని ఎక్కడ కంటారు మీరు అనొచ్చు, బట్ యావరేజ్ యావరేజ్ కాబట్టి యావరేజ్ గా దేశంలో రెండు పాయింట్ ఒకటి కంటే తక్కువ ఉంటే కనుక రీప్లేస్ చేయలేక, అంటే మీ వృద్ధులు ఎవరైతే చనిపోతున్నారో, జనాభా చనిపోతున్న జనాభాని మీరు రీప్లేస్ చేయండి.
యావరేజ్.
ఈ రీప్లేస్ చేయకపోయేసరికి వచ్చే ఇబ్బందులు చాలా. మొట్టమొదటిది, మనం ఇప్పుడున్నటువంటి నూట నలభై నాలుగు కోట్లు ఏదైతే ఉన్నామో దీన్ని కనీసం మెయింటైన్ చేయాలి. పడిపోతే వచ్చేటువంటి రిపర్కషన్స్ లో ముఖ్యంగా ఏముంటుందంటే వర్క్ ఫోర్స్ తగ్గిపోతుంది, పనిచేసేటువంటి వ్యక్తులు తగ్గిపోతుంది. పనిచేసేటువంటి వ్యక్తులు తగ్గిపోయేసరికి, వృద్ధులు పెరిగేసరికి ఆ సమాజం వృద్ధులని చూసుకోవాలి అంటే కనుక పనిచేసే వాళ్ళు తక్కువ ఉన్నటువంటి సమాజం వృద్ధులను చూసుకోవడం చాలా కష్టమైపోతుంది. ఆ మొట్టమొదటిది ప్రొడక్షన్ కెపాసిటీ తగ్గిపోతుంది, ప్రొడ్యూస్ చేసేటువంటి శక్తి మనకు క్షీణిస్తుంది. కాబట్టి క్రమేపీ ఆ సమాజం అన్నది అంటే ఒక డిక్లైన్ లోకి వెళ్ళిపోతుంది. తక్కువ తగ్గుముఖం పట్టిందంటే మళ్ళీ దాన్ని రిట్రీవ్ చేయడం చాలా కష్టం. గతంలో మనకు ఒక వంద రెండు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాల క్రితం మనం చూసామంటే అటువంటి దేశాలు ఏవైతే జనాభా తగ్గిపోతుందో ఆ జనాభా తక్కువ తగ్గిపోయినటువంటి ప్రాంతాలు వేరే దేశాల నుంచి వచ్చి దాన్ని పాపులేట్ చేసి దాన్ని అక్కడ వాళ్ళ ఆధిపత్యం చేసే తీసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు గతంలో. ఇది అప్పుడు జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం యూరోప్ లో కానీ, కెనడాలో కానీ, యుఎస్ఏలో కానీ వాళ్ళ జనాభా తగ్గిపోతుంది. టిఎఫ్ఆర్ మనం ఇప్పుడు చెప్తున్నటువంటి వన్ పాయింట్ నైన్ కంటే వాళ్ళు తక్కువ ఉంది. దాంతో వాళ్ళ జనాభాని రీప్లేస్ చేసేటువంటి వాళ్ళు లేరు. అంటే వాళ్ళ పిల్లల్ని తక్కువ కంటున్నారు. తక్కువ కంట మొదలు పెట్టేసరికి వాళ్ళ జనాభాని, వాళ్ళ దేశాన్ని, వాళ్ళ ఎకానమీని నడిపించడానికి కావాల్సినంత వాళ్ళ దగ్గర జనాభా లేదు కాబట్టి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ని ఆలోచిస్తున్నారు.
ఎస్.
ఎందుకు ఎవరో కదా, వాళ్ళ మాన్యువల్ వర్క్ చాలా ఉంటుంది. పొలాల్లో పనిచేసేవాడు కావచ్చు, ఇంట్లో పనిచేసేవాడు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, ట్రక్కుల్లో నడిపించేవాడు కావచ్చు, లేదా క్లీనింగ్ పాకి పనిచేసేవాళ్ళు కావచ్చు, ఇలా చాలా స్కిల్ సెట్స్ ఏవైతే ఉన్నాయో ఈ పని చేసేటువంటి వ్యక్తులు లేరు ఆ దేశం.
మన దేశంలో కూడా చూస్తున్నాం, ఈరోజు పెద్ద పెద్ద పట్టణాల్లో మనకు పనివాళ్ళు దొరకడం చాలా కష్టమైంది. ఎందుకంటే అందరూ సంపన్నులు అవుతున్నారు. ఈవెన్ గతంలో పనిచేసేటువంటి వ్యక్తులు కూడా వాళ్ళ పిల్లలు ఈరోజు IT అంటున్నారు, ఇంకేదో అంటున్నారు, చదువుకుంటారు, వెళ్ళిపోతున్నారు. కాబట్టి క్రమేపీ ఆ population తగ్గిపోతుంది. ఇది మనం వేరే దేశాల్లో, వెస్ట్రన్ దేశాల్లో వెళ్ళి చూసామంటే కనుక చాలా దుర్భరమైన పరిస్థితి. వాళ్ళకు సోషల్ సెక్యూరిటీ ఎక్కువ, కొంత వయసు వచ్చిన తర్వాత పిల్లలు చూసుకోరు, వాళ్ళని ప్రభుత్వం చూసుకోవాలి. వాళ్ళని హాస్పిటల్లో వేసేస్తారు. హాస్పిటల్ చూసుకోవడానికి నర్సులు లేరు, వాళ్ళకి ఆయాలు లేరు, వాళ్ళకి ఆ కాంపౌండర్లు లేరు. కాబట్టి ఇటువంటి పరిస్థితి సమాజంలో పనిచేసేటువంటి వ్యక్తులు లేకపోయేసరికి ఏమవుతుంది? ప్రతి ఒక్కరు బిల్ గేట్స్ అయిపోతే కానీ ఆ సమాజం ఏమవుతుంది? ఆ దిశగా వెళుతుంది. కాబట్టి ఈ పెద్ద ప్రమాదం. ఇంకొక ప్రమాదం దీంట్లో ఏముందంటే కనుక దీన్ని మిడిల్ ఇన్కమ్ ట్రాప్ అని ఒకటి పిలుస్తారు. మిడిల్ ఇన్కమ్ ట్రాప్ కూడా లేము, అంతకంటే ఇంకా కింద ఉన్నాం. చైనా మిడిల్ ట్రాప్ లో ఉంది. మనకు సగటు భారతీయుడి యొక్క ఆదాయం, తలసరి ఆదాయం సంవత్సరానికి మనం చూసామంటే రెండు వేల తొమ్మిది వందల డాలర్లు ప్రమారని మనకు అంచనా వేస్తున్నాం. రెండు వేల తొమ్మిది వందల డాలర్లు అంటే చాలా తక్కువ. మనకు చైనాలో వచ్చేసి పద్నాలుగు, పదిహేను, పదహారు వేల ఆ రేంజ్ లో ఉంటుంది. అఫ్కోర్స్ వాడు స్టాటిస్టిక్స్ మనం నమ్మలేము, కానీ భారతదేశం కంటే ఎక్కువనే. పదివేలు అనుకుందాం పోనీ, సగటు చైనీస్ పదివేల డాలర్లు సంవత్సరానికి సంపాదిస్తున్నాడంటే భారతీయులు మనం రెండు వేల తొమ్మిది వందలు సంపాదిస్తున్నాం. ఎంత వ్యత్యాసం ఉందో చూడొచ్చు.
అవును.
మన సంపన్నమైన దేశాలకు వెళ్తే కనుక అమెరికా, యూరోప్, జపాన్, ఇటువంటి కొరియా, ఇటువంటి దేశాలలో ముప్పై వేల నుంచి తీసుకొని అరవై డెబ్బై వేల డాలర్లు సంవత్సరానికి సంపాదించేటువంటి యావరేజ్ ఉన్నటువంటి దేశాలు. ఇప్పుడు చైనా సంపన్నమైన దేశానికి వెళ్ళాలంటే అది కూడా ముప్పై నలభై వేల డాలర్లు సంవత్సరానికి సంపాదించే యావరేజ్గా రావాలి. యావరేజ్ వచ్చిన తర్వాత వాళ్ళ population తగ్గుముఖం పట్టిందంటే అది వేరే విషయం. అంటే ఆ స్థాయికి చేరకుండానే వాళ్ళ population పడిపోయింది. భారతదేశానికి మన చిన్న ఆపర్చునిటీ, ఒక ఇరవై ముప్పై ఏళ్ళ ఆపర్చునిటీ మనం. ఈ ఇరవై ముప్పై ఏళ్ల తర్వాత మనం కూడా చైనా, జపాన్ లాగానే మనం కూడా క్షీణించేటువంటి పరిస్థితికి వస్తుంది. ఈ యుఎన్ చెప్తుంది. దాంతో మనం రెండు వేల తొమ్మిది వందల యావరేజ్ నుంచి మనం రేపు పదిహేను వేలు, ఇరవై వేలు డాలర్లు సగటు భారతీయుడికి మనం ఆదాయం పెంచే దిశగా మనం వెళ్ళాలంటే పని చేసేవాళ్ళు కావాలి, వర్క్ ఫోర్స్ కావాలి. వర్క్ ఫోర్స్ లేకపోతే పరిస్థితి ఏమవుతుందో మనం చూస్తున్నాం. భారతీయులు ఇన్ని దేశాలకు వలస ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళ వాళ్ళ దేశాలలో వాళ్ళకి వర్క్ ఫోర్స్ లేదు కాబట్టి మన వాళ్ళు వెళ్ళి పనిచేస్తారు. ఈరోజు గల్ఫ్ లో కన్స్ట్రక్షన్ చేసేదంతా భారతీయులు. బుర్జ్ అల్ ఖలీఫా, పెద్ద పెద్దవన్నీ, ఎమిరేట్ ప్యాలెస్ అవన్నీ ఎవరు కట్టారు? అవి భారత భూఖండం నుంచి వెళ్ళిన వాళ్ళే నైన్టీ నైన్ పర్సెంట్ మనమే కట్టాం. అంటే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, భారత్, నేపాల్, బంగ్లాదేశ్ ఇవన్నీ కలిపి భారతదేశమే అందాం కాసేపు. ఓకే, దేశాలు వేరు చేసినా ఇదంతా మనమే కన్స్ట్రక్ట్ చేసేది మనమే. అలాగే ఈరోజు అమెరికాలో డాక్టర్లందరూ మన వాళ్ళు లిటరల్ గా, అంటే అఫ్కోర్స్ వాళ్ళ వాళ్ళు కూడా ఉన్నారు, కానీ పేరుగాంచినటువంటి గొప్ప గొప్ప డాక్టర్లందరూ భారత మూలాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు. అలాగే గల్ఫ్ లో మనం చూసామంటే కనుక, వెస్ట్ ఏషియాలో చూసామంటే భారతీయ డాక్టర్లకు ఉన్నటువంటి డిమాండ్ ఇంకే దేశానికి డాక్టర్లకు లేవు.
ఇక్కడ మన దేశంలో వాళ్ళ సంపాదన సరిగా లేక ఆ దేశంలో వెళ్ళినటువంటి వాళ్ళు ఆ దేశంలో ఉన్న మిగతా డాక్టర్లు అంటే కూడా వీళ్ళు చాలా పెద్దగా రాణిస్తున్నారు. పెద్ద క్యూ ఉంటుంది, వెయిట్ లిస్ట్ ఉంటుంది, ఒక పట్టాన అపాయింట్మెంట్ దొరకదు, అందరూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే. సో మనం ప్రపంచానికి లేబర్ని సప్లై చేస్తున్నాం. సుందర్ పిచ్చయ్య, సత్యనాదెండ్ల ఎవరు వాళ్ళు? టెక్నాలజీ కూలీలు, టెక్నాలజీ కంపెనీలకు మనం ఇచ్చాం వాళ్ళు.
అవును.
IT company California, ఈ సిలికాన్ వ్యాలీ అంతా మన వాళ్ళే ఉన్నారు. అలాగే మనం చూస్తే కనుక గల్ఫ్ లో మన కేరళ నుంచి, తమిళనాడు నుంచి, తమిళ తెలంగాణ, ఆంధ్ర నుంచి మన వాళ్ళే వెళ్ళారు. అలాగే సింగపూర్, మలేషియా, ఇండోనేషియా అందరూ భారతీయులే ఎక్కువ ఉన్నారు. సో అలాగే మనం చూస్తే కనుక ఆఫ్రికాలో గుజరాత్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు వీళ్ళందరూ అక్కడ ఎప్పుడో చాలా కాలంగా సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు లేబర్ ఫోర్స్ ఇవ్వగలిగింది భారతదేశం. ఎందుకు? మనకు ఇక్కడ జీడిపి తక్కువ ఉన్నది, పర్ క్యాపిటల్ తక్కువ ఉంది కాబట్టి సప్లై చేయగలిగింది. ఇప్పుడు మనది కూడా క్షీణించడం వల్ల మనకే బయట నుంచి తెచ్చుకోవాల్సిన ఆవశ్యకత రావచ్చు మన మన దేశం. ఆ పరిస్థితి వస్తే ఏమో. సో ఏ దేశాలైతే ఎక్కువ మంది పిల్లల్ని కంటున్నారో వాళ్ళు ఈ లేబర్ని ప్రొడ్యూస్ చేయగలిగినటువంటి కెపాసిటీ వాళ్ళకు. దౌర్భాగ్యవశాత్తు ఈరోజు ఎవరు పుట్టు ఎక్కువ population పుట్టిస్తున్నారంటే కనుక బాగా రాడికలైజ్ అయిపోయి వాళ్ళలో వేర్పాటువాదాలు, మత ఛాందసం ఉన్నటువంటి దేశాలే ఎక్కువ మంది పిల్లల్ని పుట్టిస్తున్నారు.
అవును.
ఎంత యుద్ధం జరిగి గత సంవత్సరంన్నర నుంచి యుద్ధం జరుగుతుంటే గాజా population యాక్చువల్గా పెరిగింది. సో ఈ గత సంవత్సరంన్నరలో. కాబట్టి అక్కడ వాళ్ళు ఒక పిల్లవాడు చనిపోతే ఇంకో పిల్లవాడు ఉండాలి అని చెప్పేసి సగటు స్త్రీ ఐదు ఆరు మంది పిల్లలు కంటున్నారు. కాబట్టి రేపు మనకు కూడా అటువంటి దుస్థితి పడితే మన population కూడా తగ్గిపోతే ఇటువంటి రాడికలైజ్ అయినటువంటి దేశానికి మనుషులు మన దేశంలో వచ్చి వలస వస్తారు. సో ఈ ఇబ్బందులన్నీ ఉన్నాయి. అందుకని ఈ స్టాటిస్టిక్స్ చాలా కీలకం. సగటు స్త్రీ కనీసం అంటే ముగ్గురు పిల్లల్ని కనకపోతే వచ్చేటువంటి ఇబ్బందులు. మనకు అప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ పేరిట ఇద్దరినే కనాలి అని చెప్పి వాళ్ళు చెప్పారు. అలాగే మనకు చైనాలో వన్ చైల్డ్ పాలసీ పెట్టారు. ఈరోజు చైనా పరిస్థితి ఏంటి? ఆల్మోస్ట్ సున్నా పాయింట్ నైన్ టిఎఫ్ఆర్ రేట్ అంటున్నారు. అంటే సగటు స్త్రీ ఒక్క పిల్లవాడిని కూడా కనట్లేదు యావరేజ్. ప్రతి సంవత్సరము కొన్ని వేల సంఖ్యలలో స్కూల్స్ మూతపడుతుంది, పిల్లలు లేరు కాబట్టి. సో ఇది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఓల్డ్ ఏజ్ హోమ్స్ పెరుగుతున్నాయి, ఇంకా అది మిడిల్ ఇన్కమ్ దాటి వెళ్ళలేదు కాబట్టి చైనా వృద్ధులను చూసుకునేటువంటి కెపాసిటీ లేదు వాళ్ళకి. క్రమేపీ వృద్ధులకు ఇవ్వవలసినటువంటి పింఛన్లు కానీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కానీ అన్నింటి కోసుకుంటూ వెళ్తుంది చైనా. సో అటువంటి పరిస్థితి మన దేశంలో కూడా దుస్థితి రావు. పెద్దవాళ్ళని, వయసున్న వాళ్ళని చూసుకోవాలంటే సమాజంలో వాళ్ళని చూసుకోగలిగినటువంటి సమాజం ఉండాలి, యువ సమాజం ఉండాలి. ఈ రోజు ఇప్పుడున్నటువంటి స్టాటిస్టిక్స్ లో ప్రపంచంలో అందరికంటే ఎక్కువ యువకులు ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి దేశం భారతదేశం. కానీ ఇది తగ్గుతోంది అని చెప్తోంది వన్ పాయింట్ నైన్ అంటే రీప్లేస్మెంట్ రేట్ కంటే తక్కువ ఆల్రెడీ వచ్చేసాం.
సో రాబోయే రోజుల్లో ఇది ఎక్కడ దాకా వెళ్తుందని మనం చెప్పడం చాలా కష్టం. జపాన్ లాంటి దేశాలు, చైనా లాంటి దేశాలు, కొరియా లాంటి దేశాలలో వాళ్ళ లోకల్ population అనేది కంప్లీట్ గా క్షీణించింది, దాన్ని రివర్స్ చేయలేదు. ఒకటి పాయింట్ నాలుగు కంటే కనుక ఈ టిఎఫ్ఆర్ పడిపోతే ఆ సమాజాన్ని మళ్ళీ రివర్స్ చేయలేరు అని సైన్స్ చెప్తారు. అంటే ఒకటి పాయింట్ నాలుగు పైన రెండు పాయింట్ ఒకటి మధ్యలో ఈ టిఎఫ్ఆర్ టోటల్ ఫర్టిలిటీ రేట్ ఉంటే మళ్ళీ ఏదో విధంగా దాన్ని మళ్ళీ ఆ సమాజాన్ని మళ్ళీ పైకి తీసుకొచ్చే ప్రయత్నాలైనా కనీసం చేయొచ్చు. ఒకటి నాలుగు కంటే కింద పడిపోయిందంటే ఇంకా ఏం చేసినా ఆ సమాజం లేదు. ఈరోజు అటువంటి క్రిటికల్ కండిషన్లో ఉన్న దేశాలు జపాన్, కొరియా, తర్వాత మనకు చైనా, అలాగే యూరోప్ లో చాలా దేశాలు, సంపన్నమైన దేశాలు చాలా దేశాలు ఆ స్థాయికి వెళ్ళిపోయాయి. స్విట్జర్లాండ్ కావచ్చు, మనకు నెదర్లాండ్స్, బెల్జియం, ఇటువంటి దేశాలన్నీ కూడా సంపన్నమైన దేశాలన్నీ కూడా కిందికి వెళ్ళిపోతున్నాయి. వాటిని ఇప్పుడు చైనాతో మనం యుద్ధం కూడా చేయక్కర్లేదు. మీరు ముప్పై నలభై ఏళ్ళు ఆగండి, చైనా ఎందుకు పని రాకుండా తయారు. ఈ డెమోగ్రాఫిక్ న్యూక్లియర్ బాంబ్ అంటే జనాభా సంఖ్య పడిపోవడం అనేది అంతకంటే పెద్ద న్యూక్లియర్ బాంబ్ లేదు దేశం. మీరేం చైనా అధపతనంలో పెడుతుంది. రెండు ఫార్మల్ గా ఒప్పుకున్నారు, భారతదేశం కంటే మా జనాభా తక్కువ ఉంది అని వాళ్ళు అఫీషియల్ గా ఒప్పుకున్నారు. రెండేళ్ల వరకు వాడు ఒప్పుకోలేదు, మేమే భారతదేశం కంటే ఎక్కువ మా దగ్గర జనాభా ఉంది అని చెప్పుకునేవాడు. యాక్చువల్ వాళ్ళ నంబర్స్ అన్ని కూడా ఫేక్ నంబర్స్. ఎందుకంటే ఇండిపెండెంట్ గా దీన్ని అసెస్ చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అక్కడ చాలా అంశాలు ఉంటాయి. ఫర్ ఇన్స్టెన్స్ ఎన్ని సెల్ ఫోన్ ఆపరేషన్లో ఉన్నాయి, అలాగే మనకు ఎంత ఎలక్ట్రిసిటీ కన్జ్యూమ్ అవుతుంది, ఎంత ట్రావెలింగ్ ఖర్చు, అంటే మనుషులు ఎంతమంది ట్రావెల్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా యావరేజ్ తీసుకొని, అలాగే చనిపోతున్నటువంటి వాళ్ళ సంఖ్య ఏంటి, ఇవన్నీ యావరేజ్ తీసుకొని ప్రతి దేశానికి ఒక యావరేజ్ ఉంది. ఇంత జనాభా ఉంటే ఇంతమంది ట్రావెల్ చేస్తారు, ఇంత జనాభా ఉంటే అంటే ఉందంటే కనుక ఇంతమంది పిల్లలు పుడుతున్నారు, ఏదో ఇటువంటి స్టాటిస్టిక్స్ అన్ని కూడా అబ్జర్వ్ చేసి వాళ్ళు ఏం చెప్తున్నారంటే బహుశా బహుశా చైనా వంద కోట్ల కంటే మించి లేరు. కరోనా వచ్చినప్పుడు ప్రతి గ్రామానికి వాళ్ళు వ్యాక్సిన్స్ పంపించారు. ఒక గ్రామంలో పదివేల మంది ఉండాలి, పదివేల వ్యాక్సిన్స్ పంపిస్తే నాలుగు ఐదు వేల కంటే ఎక్కువ మంది లేరు. మిగతా ఫేక్ నేమ్స్ ఉన్నాయి అంతా. ఎందుకు చేశారు అది? ఎందుకంటే ప్రతి గ్రామంలో ప్రతి ఊరిలో వాళ్ళ జనాభాని ఆధారంగా జనాభా ఆధారంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళ నిధులు వచ్చేవి బీజింగ్ నుంచి. కాబట్టి వీళ్ళు మా దగ్గర చాలా జనాభా ఉందని చూపించుకునేవాడు లోకల్ గవర్నమెంట్స్. మా దగ్గర పదివేల మంది ఉన్నా సరే పదివేల మంది వీళ్ళు పైసలు పంపించేవారు. కానీ ఐదు వేల మందే ఉన్నారు, మిగతా ఐదు వేల మందికి వచ్చిన పైసలు వీళ్ళు తినేసేవారు. ఇప్పుడు ఆ కరోనాకి వ్యాక్సిన్ ఇచ్చినప్పుడు బయటపడింది వాళ్ళ జనాభా అంత లేరు అని తెలుసు. అయినా కానీ వాళ్ళు అంత పెద్ద సంఖ్యలో చూపించారు కాబట్టి దాన్ని తగ్గించలేనటువంటి పరిస్థితి. కాబట్టి క్రమేపీ ఈ ఫస్ట్ టైం రెండేళ్ల క్రితం ఒప్పుకున్నారు, ఆ భారతదేశం కంటే తక్కువ ఉంది అని. ఇప్పుడు కూడా నూట నలభై కోట్లు చూపిస్తారు. కానీ మెల్లిమెల్లిగా ఆ కొన్ని సంవత్సరాలు మళ్ళీ ఒప్పుకుంటారు. ఇండిపెండెంట్ గా ఎవరైనా చైనా చెక్ చేస్తే బహుశా వంద నూట ఐదు కోట్ల కంటే ఎక్కువ లేరు చాలా మంది చెప్తారు.
ఓకే.
మరి వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? రేపు సైన్యంలో చేరాలంటే ఎవరు చేస్తారు? యూరోప్లో అదే పరిస్థితి. యూరోప్లో ఏ దేశానికి కూడా పెద్ద యుద్ధం చేయగలిగిన స్తోమత ఉన్నటువంటి సైన్యం ఎవరి దగ్గర లేదు. గత పది పదిహేను ఏళ్ళుగా జరిగిన యుద్ధాలన్నింటిలో కూడా అమెరికా యుద్ధం చేసింది, వీడు ఊరికే సైడ్ కిక్గా పక్కన నిలబడుకోవాలి అంతే. వీళ్ళెవ్వరు కూడాను నిజంగా యుద్ధం చేసేటువంటి కెపాసిటీ లేదు వాళ్ళు. యూకే తీసుకుందాము, జర్మనీ తీసుకుందాము, ఫ్రాన్స్ తీసుకుందాము, ఇటలీ తీసుకుందాము, వీళ్ళ సైన్యం ఎంత ఎంత పాటి సైన్యం? రష్యా సైన్యం ముందర వీళ్ళు ఎవరు? అలాగే చైనా సైన్యం ముందర ఎంత వీళ్ళు? అందుకనే మనం చూసామంటే యుద్ధానికి సంబంధించిన ప్రతి అంశంలో ఈరోజు భారతదేశం టాప్ మూడు నాలుగు దేశాల్లో మనం వచ్చేసాం. టెక్నాలజీ పరంగా కావచ్చు, లేదా సైన్య శక్తి పరంగా కావచ్చు, అన్ని విధాలు మనం వీళ్ళందరికంటే ముందు. నంబర్ ఆఫ్ మనం యూకేలో చూస్తే కనుక వాళ్ళకి వంద షిప్పులు ఉంటే వంద లేవు, వాళ్ళకి ముప్పై నలభై ఉన్నాయి షిప్లు. అంటే ఒక హండ్రెడ్ పర్సెంటేజ్ ప్రకారం చెప్తున్నాం. వాళ్ళకి ఎన్ని షిప్పులు ఉన్నాయో వాళ్ళకు అడ్మిరల్స్ అంతకంటే ఎక్కువ ఉన్నారు. సో అలా క్షీణిస్తున్నటువంటి సమాజాలు ఇవన్నీ. జనాభా క్షీణించే కొద్దీ ఎకానమీ క్షీణిస్తుంది, పనిచేసే వాళ్ళు ఉండరు. దేశ సంపదకు తోడ్పడి దానికి సంపాదించి ఇచ్చేటువంటి వ్యక్తులు తక్కువ అవుతారు. అందుకనే ఇది చాలా ప్రమాద కంటిక. మన దేశంలో ఇంకొక ప్రాబ్లం ఏమొస్తుందంటే ఈ డెమోగ్రఫీ చాలా తేడాగా ఉంది. రూరల్ ఏరియాస్లో, తర్వాత చదువుకోనటువంటి ప్రాంతాలలో, తక్కువ మనకు సంపాదన ఉన్నటువంటి, బేసిక్గా వ్యవసాయం మీదనే ఆధారపడినటువంటి వ్యక్తులు వాళ్ళ పిల్లల్ని ఎక్కువ కంటారు. విద్యావంతులు, బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, ఈ దేశానికి సంపద ఎక్కువ సంపాదించ పెట్టగలిగినటువంటి వాళ్ళు పిల్లల్ని కనెక్ట్. ఇప్పుడు వచ్చే తరం ఒక పిల్లల్ని కంటే ఒక పిల్లవాడినో పిల్లనో కంటే చాలా కష్టపడిపోయినట్టు అక్కడికి ఆపేస్తుంది. మన మన మనకంటే వచ్చిన తరం, లేటెస్ట్ తరం అయితే ఫస్ట్ పెళ్లిళ్ళు ఒక పట్టాన్ని చేసుకోవట్లేదు, లేట్ అవుతుంది. పెళ్లిళ్ళు అయిన తర్వాత పిల్లలు ఒక పట్టానికి కనరు. దానికి ఏదో కారణాలు చెప్తారు, మాకు మా ఉద్యోగాలు ఉన్నాయి, మా ప్రమోషన్లు దెబ్బతింటాయి, మా కెరీర్ దెబ్బతింటుంది, కాబట్టి మేము ఇప్పుడే పిల్ల వద్దనుకుంటున్నామని చెప్పి నాలుగైదేళ్ళు మాకు స్వతంత్రం కావాలి, ఎంజాయ్ చేయాలి లైఫ్ అని చెప్పి వాళ్ళు చేయట్లేదు. తర్వాత కూడా కాలేజీలు, స్కూల్స్ ఎంత ఖర్చుతో కూడినటువంటిది, ఆడతో మేము పెట్టుకోలేము, మా జీతాలు ఇద్దరు జీతాలు పనిచేసినా సరిపోవి, కాబట్టి మేము పిల్లలు కనము, మహా అంటే ఒక రింగులు ఇటు ఒక. సో అది ఆల్రెడీ మన దేశంలో మనం ఆ ప్రభావం చూస్తున్నాం. దీనివల్ల ప్లస్ గతంలో ఉన్నటువంటి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోండి, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కనకండి, ఇవన్నీ చెప్పేసరికి మన జనాభా కూడా క్షీణ దశ అనేది పట్టింది వాళ్ళు. దీంట్లో ఇందాక చెప్పినట్టు రూరల్ ఏరియాస్, అలాగే కొన్ని వర్గాలు, ఎస్పెషల్లీ మనకు మైనారిటీ వర్గాలు, ముస్లిం వర్గాలు కొంత వాళ్ళ టీఎఫ్ఆర్ రేట్ హిందువుల టీఎఫ్ఆర్ కంటే ఎక్కువ ఉంది. ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు ఒకటి పాయింట్ నైన్ యావరేజ్, దేశంలో యావరేజ్ అంటున్నారు. అంటే హిందువుల టీఎఫ్ఆర్ బహుశా ఒకటి పాయింట్ ఏడో ఒకటి పాయింట్ ఎనిమిదో ఉండొచ్చు. ముస్లింల టీఎఫ్ఆర్ రేట్ బహుశా రెండో రెండు పాయింట్ ఒకటి ఉండొచ్చు. వాళ్ళు క్షీణించారు.
హిందువులు క్షీణించారు, వీళ్ళు కూడా క్షీణించారు. కానీ ఇద్దరి మధ్యలో ఇప్పుడు కూడా సున్నా పాయింట్ రెండు సున్నా పాయింట్ మూడు గ్యాప్ ఉన్నది. అంటే వాళ్ళ population వీళ్ళకంటే కొద్దిగా ఎక్కువ పెరుగుతోంది, ఇద్దరు క్షీణించారు. ఇది అర్థం చేసుకో. ఇది జనరల్గా ఏంటంటే సంపన్నమైన దేశాలలో బాగా చదువుకున్నటువంటి వాళ్ళలో, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళలో, మోడర్నైజ్ అవుతున్నటువంటి సమాజంలో పిల్లలు తక్కువ కనడం అనేది వాళ్ళు చూస్తున్నారు. ఇది లేనటువంటి సమాజంలోనే ఎక్కువ మంది పిల్లలు. కానీ సంపన్నమైన దేశాల్లో మనం చూస్తే ఎలాన్ మస్క్ ఎంతమంది పిల్లలు, కాబట్టి ఇటువంటి బాగా సంప డొనాల్డ్ ట్రంప్కి ఎంతమంది పిల్లలు. సో మల్టిపుల్ పిల్లల్ని కనేది బాగా సంపన్నులైనటువంటి వాళ్ళు వాళ్ళు కంటున్నారు, పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు కంటున్నారు, మధ్యతరగతి వాళ్ళు ఎవరు కనరు. దీనికి కారణాలు చాలా చెప్తారు. ఇందాక నేను చెప్పినట్టు ఒకటి ఖర్చులు, మేము మేనేజ్ చేసుకోలేము, మా కెరీర్ అంతా దెబ్బ తగులుతుంది, కాబట్టి మా కెరీర్ మేము ఎందుకు ఆపుకుంటాం, కాబట్టి పిల్లలు అనేది ఒక భారము, ఆ పిల్లల కంటే కనుక స్త్రీలని ఆ కంపెనీలు సరిగా చూడట్లేదు, ఆ ప్రెగ్నెన్సీ లీవ్ పెడితే కనుక వచ్చేసరికి ప్రమోషన్లు దెబ్బతింటాయి, గొప్ప గొప్ప ప్రాజెక్ట్స్ వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు అన్నీ పోతున్నాయి, ఇటువంటివన్నీ దూరం పెట్టేయడం అన్నది చూస్తున్నాం. కాబట్టి పిల్లలు పిల్లలు కనకపోతే ఏ పరిస్థితుల్లో మనం చూస్తున్నాం. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఆయన చాలా ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చారు, పిల్లల్ని ఎక్కువ మంది పిల్లల్ని కనండి, కనీసం అంటే ముగ్గురు నాలుగు పిల్లల్ని కనండి మీరు అని చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే ఆయన ఏదో మత ఛాందస్సు చెప్పట్లేదు, ఆయన ఈ స్టాటిస్టిక్స్ అన్ని చూశారు కాబట్టి ఆ మన T F R rate two point one కంటే పడిపోకుండా పిల్లల్ని కనడం అన్నది మన సమాజంలో కావాలి అనే ఉద్దేశంతో ఆయన గతంలో కూడా ఆయన ఈ స్టేట్మెంట్ ఇవ్వడం మనం చూసాం. సో ఓవరాల్ గా ఇది మన పరిస్థితి. యాక్చువల్గా రెండు వేల ఇరవై ఆరులో మన సెన్సస్ వచ్చేసరికి బహుశా పరిస్థితి ఇంతకంటే విషమంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే గిరిధర్ గారు, అయితే జరగబోయేటువంటి ప్రమాదం చెప్పారు, పరిస్థితులు ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో చెప్పారు. గతంలో ఈ ఇద్దరు చాలు, ఇద్దరు ఇద్దరే ముద్దు, అంతకుమించి వద్దు అనేటువంటి ప్రచారాలు ప్రభుత్వాలు చాలా విపరీతంగా చేశాయి. ఇప్పుడు జనాభా పెరగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ప్రతి మహిళ కనీసం ముగ్గురు పిల్లలనైనా కనాలి, లేకపోతే చాలా విపత్కర పరిస్థితులు ఎదురవుతాయని చెప్తున్నారు. కాబట్టి దీంట్లో మరి ప్రభుత్వం ఏం చేయాలి? మళ్ళీ అలాంటి క్యాంపెయిన్ ఏదైనా ఒకటి తీసుకురావాలా పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడానికి, లేకపోతే తమంతట తామే ప్రజలు అవేర్నెస్ వస్తుంది అనుకోవడం అత్యాసే. ఏం చేయాలి?
యాక్చువల్గా అప్పుడు ఎప్పుడైతే ఈ ఫ్యామిలీ ప్లానింగ్ ప్రభుత్వం ఎక్కువ వాళ్ళ ప్రభుత్వ పాలసీగా తీసుకున్నారో వాళ్ళు, అప్పుడు అపోజిషన్ పార్టీస్ అందరూ కూడా దీనికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేశారు. లాలూ ప్రసాద్ యాదవ్ పన్నెండు మంది పిల్లల్ని కన్నాడు. ఎందుకు ఇంతమందిని కన్నావు అంటే గవర్నమెంట్కి అపోజ్ చేయడానికి నేను కన్నాను అన్నాడు, సరదాగా చెప్పాడు. కానీ బట్ అది పరిస్థితి. అప్పుడు ఏమన్నారంటే వాళ్ళు, మీ అధికారం మా బెడ్రూమ్ లోకి రావడానికి వీల్లేదు, మేము ఏం చేస్తాం బెడ్రూమ్ లో అన్నది ప్రభుత్వం ఎవరు మాకు చెప్పడానికి అని అప్పుడు అపోజిషన్ పార్టీ దాన్ని అపోజ్ చేసింది. కానీ మనకు తెలుసు, ఎస్పెషల్లీ ఎమర్జెన్సీ టైంలో సంజయ్ గాంధీ ఫోర్స్ఫుల్ గా అందరికీ టార్గెట్లు పెట్టి ఇంకా పెళ్లి కానటువంటి వాళ్ళని కూడా వాళ్ళు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసేసిన ఉదంతాలు మనం చూసాం.
అవును.
కాబట్టి అటువంటి ప్రభుత్వ జోక్యం వల్ల ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నాం.
ఇప్పుడు జనాభాను పెంచడానికి మళ్ళీ ప్రభుత్వం జోక్యం చేసుకుందంటే మళ్ళీ ఇంకో అదొక ప్రమాదం.
మరి ఎలా?
మనం ఏ పరిస్థితిలో కూడా ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు, కానీ సమాజంలో అవేర్నెస్ తీసుకోవచ్చు. ప్రభుత్వం దీన్ని చెప్పచ్చు, పిల్లలు ఎక్కువ మంది పిల్లల్ని కనండి, ఇటువంటి వాళ్ళు బహుశా అడ్వర్టైజ్మెంట్ చేయడం ఇటువంటి చేయొచ్చు, దానికి సంబంధించినటువంటి ఎంకరేజ్మెంట్ ఇవ్వచ్చు. ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ఏం చేశారంటే పిల్లల్ని ఎక్కువ మంది పిల్లల కంటే కనుక ఒక్కొక్క పిల్లవాడికి పదివేల డాలర్లు ఏదో ఆయన ఇస్తున్నారు, దానికి ఇస్తానని చెప్పారు. ఆ పిల్లవాడు పద్దెనిమిది ఏళ్ళు వచ్చేసరికి దానికి ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో, దానికి ఎంత విలువ ఉంటుందో అది ఆ పిల్లవాడికో పిల్లకో ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే మనకు అమ్మాయి పుడితే కనుక బేటీ పడావ్ బేటీ బచావ్ అనేటువంటి స్కీమ్ ప్రకారం ఆ అమ్మాయి పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ వేసి ఆ అమ్మాయి యుక్త వయసు వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి పెద్ద మొత్తాన పైసలు అప్పచెప్పేటువంటి స్కీమ్స్ భారత ప్రభుత్వంలో కూడా ఉన్నాయి. కానీ ఇవన్నీ ఇంకా కొంత విస్తృతంగా తీసుకెళ్ళారు. ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రభుత్వాలు వాళ్ళ జనాభాని పెంచే దిశగా చేసిన ప్రయత్నాలు అన్ని కూడా చాలా మటుకు విఫలమైంది. ప్రభుత్వ జోక్యం వల్ల ఎవరు సక్సెస్ అయినటువంటి ఎగ్జాంపుల్స్ లేవు. ఫర్ ఇన్స్టెన్స్ కొన్ని దేశాల్లో ట్యాక్స్ బ్రేక్ ఇస్తున్నారు, ఎక్కువ మంది పిల్లల కంటే మీ ట్యాక్స్ తగ్గి, ఇవన్నీ కూడా చేయొచ్చు తప్పకుండా. భారత ప్రభుత్వం అది ఆలోచించే ఎక్కువ మంది పిల్లలు కనీసం ముగ్గురు పిల్లలు కన్నందుకు బహుశా ట్యాక్స్ లో కొంత రాయి ట్యాక్స్ లో కొంత రాయితీ ఇవ్వడం ఇటువంటివి చేయాలి. అలాగే పిల్లలకు స్కూళ్ళలో వాళ్ళు చదువుకోవడానికి వెళ్తున్న వాళ్ళకి కొంత సబ్సిడీలు ఇవ్వడము, లేదా ఇన్కమ్ ట్యాక్స్ లో ఎగ్జామ్షన్స్ ఇవ్వడం, ఇప్పుడున్న ఎగ్జామ్షన్ సరిపో అటువంటివేవో కొంత రాయితీ ఇచ్చేటువంటి ప్రయత్నం భారత ప్రభుత్వం తప్పకుండా చేయాలి, ఎంకరేజ్ చేయాలి, ఎక్కువ మంది పిల్లలకి అనేటువంటి దిశగా ప్రయత్నం చేయాలి. మాకంటే ముందర తరంలో మనం చూసాం ఎంతో మంది బాబాయిలు, చిన్నాన్నలు, పిన్నమ్మలు, అత్తలు వీళ్ళందరూ ఉండేవారు.
అవును
ఈ రోజు లింగం మహా అంటే ఇద్దరు, మా తరం అయితే ఇద్దరమే ఉంటాం, ఇద్దరు దాటి ఇంకెవరు లేరు. నెక్స్ట్ తరంలో ఒకరే ఉంటున్నారు. ఈ పరిస్థితి చైనాలో ఈరోజు పిఎల్ఏలో చేరమంటే ఎవరు చేరడానికి సిద్ధంగా లేడు. అందరూ దాంట్లో వన్ చైల్డ్ పాలసీ అయినసరికి మన ఏషియాలో అంతా మగ పిల్లవాడే కావాలి, ఆడపిల్ల అక్కర్లేదు అని చెప్పి ఆడపిల్ల పుడితే అబార్షన్లు చేసేసుకోవడం, మగవాళ్ళ సంఖ్యనే పెరిగిపోవడంతో ఈరోజు చైనా మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. అందుకనే వాళ్ళు మిగతా దేశాల మీద పడి అమ్మాయిలు ఎత్తుకుపోతున్నారు. పాకిస్తాన్ కావచ్చు, మనకు కంబోడియా కావచ్చు, ఇతరత్ర ఇటువంటి దేశాల మీద పడి అమ్మాయిలు ఎత్తుకుని పోతున్నారు. ఎందుకంటే వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి స్త్రీలు లేరు, తగ్గిపోతున్నారు అమ్మాయిలు. ఆ పరిస్థితి మనం తెచ్చుకోకూడదు.
అవును
కాబట్టి ప్రభుత్వం ఎంతవరకు జోక్యం చేసుకోవాలో అంతవరకే చేసుకోవాలో. ప్రభుత్వం కనుక పాలసీలు పెట్టి చేయడం అంటే అది ఒక విధమైన విపరీతమైన పరిస్థితి పెడుతుంది. సమాజంలో చైతన్యం రావాలి, దానికి సామాజిక పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పూనుకోవాలి. మత పెద్దలు కావచ్చు, మనం అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, అలాగే మనకు పీఠాధిపతులు లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా దాన్ని ఎంకరేజ్ చేయడం ఇటువంటివన్నీ చేయాలి. ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పడం మొదలు పెడితే సోషల్ మీడియా ప్రపంచం ఈ రోజు వాళ్ళు ఇంకే మేము ఇంతమందిని కంటున్నాము, షారుఖ్ ఖాన్కి ముగ్గురు పిల్లలు, ఇలా వాళ్ళు కనుక చెప్పడం మొదలు పెడితే మనకు చూస్తే కనుక సైఫ్ అలీ ఖాన్ కి ముగ్గురు పిల్లలు, ఇలా మనం సెలబ్రిటీస్ కనుక ఎక్కువ పిల్లల్ని కనండి అని చెప్పి వాళ్ళు ఎంకరేజ్ చేయగలిగితే అది ఒక అడ్వాంటేజ్ అవుతుంది, అది ఎంకరేజ్ అవుతారు. రెండు, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం ప్రభుత్వం చూపించాలి. పిల్లల్ని మేము ఖర్చు పెట్టలేము, చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి ఇవన్నీ కూడాను, కాలేజీలు, హాస్టల్స్, ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా అనుకునేటువంటి వాళ్ళకి ఏదైనా కొంత రాయితీలు ఇవ్వడం ఇటువంటివి చేయాలి.
అవును
కాబట్టి ఇవన్నీ కూడాను సమాజం అందరూ, ప్రభుత్వము సమాజం అందరూ కలిస్తే కానీ దీన్ని రివైవ్ చేయాలి.
ఓకే
మనకు ఇప్పుడు క్షీణిస్తున్నాం, ఆపర్చునిటీ ఉన్నది, దీన్ని రివర్స్ చేయగలిగినటువంటి పరిస్థితిలోనే ఉన్నాం. ఇంకొక పది సంవత్సరాల తర్వాత దీన్ని రివర్స్ కూడా చేయలేము, వాళ్ళ వైపు కూడా అధపాతాళంలో వెళ్ళిపోతాం.
చేయలేం. కరెక్ట్.
అందుకని తస్మాత్ జాగ్రత్త, ఇప్పుడే ఏమైనా చేయాలంటే ఇదే చేయాలి. అందుకనే మన హంబుల్ రిక్వెస్ట్, రాబోయే తరం మనకు కపుల్స్ అందరికీ కూడాను పిల్లల్ని కనండి, ముగ్గురు పిల్లల్ని కనీసం కనండి, ముగ్గురు కంటే ఎక్కువ కంటే సంతోషం. ఈ దేశం, సంస్కృతి, ఈ జనాభా రాబోయే రోజుల్లో భారతదేశం అన్నది మనం నిలబెట్టగలం. మీరు కనుక కనడం మానేస్తే మీ వ్యక్తిగతమైన నిర్ణయం అయినా కావచ్చు, కానీ సమాజాన్ని మీరు దెబ్బ కొడుతున్నారని అర్థం చేసుకోవాలి. దీనివల్ల సమాజం క్షీణిస్తుంది.
గిరిధర్ గారు చాలా మంచి విశ్లేషణ చేశారు. చాలామందికి ఈ వీడియో చేరుతుందని ఆశిస్తున్నాను. Thank you very much. ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే. మరి ఈ అంశానికి సంబంధించి భారతీయ సమాజం ప్రమాదపు అంచులో ఉంది కాబట్టి ఈ ప్రమాదం నుంచి భారత్ను బయటపడేయాలంటే కేవలం ప్రభుత్వాలకు మాత్రమే కాదు, ప్రభుత్వానికి బాధ్యత ఉంది. ప్రభుత్వంతో పాటు సమాజంలో ఉన్నటువంటి మనందరం కూడా బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవేర్నెస్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. మరి దానికి అనుగుణంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ప్రజల్లో కూడా అవగాహన వస్తుందని మనము ఆశిద్దాం. మీ అభిప్రాయాలను కూడా ఈ అంశానికి సంబంధించి మీరు కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయవచ్చు. N H T V Nationalist Hub group of ఛానల్స్ని తప్పకుండా Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.